అంతా రామమయం, ఈ జగమంతా రామమయం.
ఈ ఘట్టం భారతీయుని యొక్క మదిలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. కన్నుల పండుగ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన ఈ సందర్భం, 5 శతాబ్దాల కల సాకారం చేసుకున్న సందర్భం, ప్రతి భారతీయుని మది పులకరిస్తున్నటువంటి సందర్భం. స్వర్ణాభరణాలతో బాలరాముని ఆ విధంగా దర్శించుకుంటుంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఎంత చూసినా తనివి తీరని సుందర వదనం మన బాలరాముని వదనం. ఆ కళ్ళల్లోంచి వచ్చే తేజస్సు మనందరినీ ఆశీర్వదిస్తున్నట్టే ఉంది. ఎంత చూసినా తనివి తీరని యొక్క ముగ్ధ మనోహర రూపం. రామ శ్రీరామ జయ జయ రామ అంటూ ఎన్ని మార్లు పిలిచినా, ఎంతసేపు పలికినా ఆ పలుకులోని ఆ తీపి, ఆ మధురం మన్ని వెన్నంటే ఉన్నట్టు ఉంది. ఆయన యొక్క రూపం చూస్తూ ఉంటే, ఆ నామం పలుకుతూ ఉంటే, ఆ రూపం అపురూపం, ఆ పలుకు అద్భుతం, అమృతం. రామ శ్రీరామ జయ జయ రామ, నీ దర్శనం అమోఘం, అద్భుతం, అపూర్వం. మా అందరి జన్మ ధన్యం ప్రభు. నిన్నంతా కూడా అదొక ఆధ్యాత్మిక వాతావరణంలో మునిగి తేలేమండి ప్రతి ఒక్కరం కూడా. ఇంకా ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి డిన్నర్ రెసిపీస్ నుంచి ఈరోజు లంచ్ రెసిపీస్ వరకు షేర్ చేస్తున్నాను. రెసిపీస్లోకి వెళ్ళిపోదామండి. సూపర్ టేస్టీ చికెన్ మసాలా కోసం ముఖ్యంగా రోటీస్లో నంచుకోవడానికండి చాలా బాగుంటుంది బగారా రైస్. కానీ నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, 1 టేబుల్ స్పూన్ తర్బూజా గింజలు, 2 టేబుల్ స్పూన్లు క్యాష్యూస్ ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకుని దాన్ని పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. తర్వాత బాణాలు పెట్టేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో హోల్ గరం మసాలా దినుసులు, ఒక 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా చేసుకుందాం, 4 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాస్ చిన్న ముక్కలుగా చేసుకుంది, పసుపు, ఉప్పు, కారం వేసుకుని చక్కగా ఫ్రై అవనిచ్చానండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ వేసేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ నిండా గరం మసాలా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేసి ఒక సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకున్నానండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ కర్బూజా, తర్బూజా, జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఒక 5 మినిట్స్ ఇట్లా ఉడకనిస్తామన్నమాట. ఆయిల్ అంతా ఇలా సెపరేట్ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను చపాతీ పిండిలో 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా ముద్దలా కలుపుకున్నానండి. ఒక 1 అవర్ పాటు దాన్ని సోక్ అవనిచ్చాను. తర్వాత ఈ విధంగా రోటీస్ చేసేసుకున్నాను. రెండు వైపులా రెడ్ కలర్ వచ్చేలాగా కాల్ చేసుకున్నాను. తర్వాత వేడి వేడి కూరతో ఈ రోటీస్ని సర్వ్ చేయడమేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నైట్ డిన్నర్ అట్లా కంప్లీట్ చేసామండి. ఇంకా ఇది ఈ రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ నేను లేచిన తర్వాత క్లీనింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత కాసేపు గార్డెన్లో స్పెండ్ చేస్తున్నాను అనమాట. దానికి రీజన్ కూడా ఏంటంటే మనకు పొద్దున్నే సూర్యుడు చక్కగా వచ్చేస్తున్నాడండి. మనకి వింటర్ సీజన్లో సూర్యుడు కనిపించడమే చాలా అరుదుగా ఉండేది, చాలా గ్లూమీగా ఉండేది. ఇప్పుడు భలే ఉందన్నమాట. అసలు బయట వాతావరణం చాలా బ్రైట్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను ఇక్కడ గార్డెన్లో టైం స్పెండ్ చేస్తూ మీకు కూడా ఆ విజువల్స్ని షేర్ చేస్తున్నానండి. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. చాలా సింపుల్ రెసిపీ, సూపర్ టేస్టీగా ఉండేటువంటి సింపుల్గా చేసేసుకునేటువంటి రాగి జావ అండి. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. అదే గ్లాస్తో పావు గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. వాటర్ రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత పావు గ్లాసు రాగి పిండి వేసేసుకుని మంచిగా స్టీర్ చేసుకుంటూ సాఫ్ట్గా ఉడకనిస్తామండి. దాంట్లోనే 1.5 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకున్నాను. ఇంకా రెండు కలిపి చక్కగా ఉడికిపోతాయి. దీన్ని బాగా చల్లారనివ్వాలన్నమాట. తర్వాత మనము ఒక గ్లాస్ మిల్క్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకుంటాము. మనం ఏదైతే తయారు చేసుకున్నామో అది పాలల్లో మంచిగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇంకా దీన్ని మనము గ్లాసెస్లో సర్వ్ చేసేస్తామండి. దీంట్లో మనము సన్నగా తురుముకున్నటువంటి బాదాము పైనుంచి గార్నిష్ చేసుకుని సర్వ్ చేస్తే భలే రుచిగా ఉంటుంది. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. బ్రేక్ఫాస్ట్ ఇలా సింపుల్గా అయిపోయిందండి. ఇంకా తర్వాత లంచ్ కోసం నేను ఇక్కడ ఎంతో రుచిగా ఉండేటువంటి వెజిటబుల్ బిర్యానీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. కుక్కర్లో చేస్తున్నాను. స్ప్రౌటెడ్ బఠానీ తీసుకున్నాను, క్యారెట్, బీట్రూట్ చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. దాంట్లో హోల్ గరం మసాలా దినుసులన్నీ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకున్నానండి. ఇంక ఇది వేగుతుండగానే మనం కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటాం. ఆయిల్లోకి నెయ్యిలోకి ఆ ఫ్లేవర్ దిగుతుంది అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్ చిలుకలు, క్యారెట్స్, తర్వాత బీట్రూట్ పీసెస్ వేసేసుకుంటాం. అదేవిధంగా స్ప్రౌటెడ్ బఠానీ వేసుకుంటున్నాం. చాలా చాలా హెల్దీ అనమాట. ఇంకా ఇదంతా వేసుకుని కొంచెం అట్లా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ యాడ్ చేసుకుంటాము. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకుంటాము. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు మగ్గనిస్తామండి. ఇంకా తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని, నేను ఈ కప్పుతో 3 కప్పులు రైస్ తీసుకున్నానండి. దానికి గాను నేను 6 కప్స్ వాటర్ వేసుకున్నాను. అంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకుని మనము కుక్కర్ది మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని 2 నుంచి 3 విజిల్స్ వేపించేసుకుంటామండి. ఎంత సింపుల్గా వెజిటబుల్ పులావ్ చేసేసుకోవచ్చండి. సింపుల్గా అయిపోతుంది, పైగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Very very healthy also. ఇంకా దీని కాంబినేషన్లో చికెన్ కుర్మా అండి, వేడి వేడిగా ఇక్కడ సర్వ్ చేసేసాను. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you very much.